హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే సాటర్డే వ్లాగ్ అండి, మార్నింగ్ టు నైట్ రొటీన్. ఇంకా పిల్లలకి స్నాక్స్ కోసమని హస్బెండ్ అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారు. మా చిన్న పాపకి ఈ లిచ్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా లిచ్ ఫ్రూట్తో పాటు డ్రాగన్ ఫ్రూట్ ఇంకా యాపిల్స్ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా సాటర్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రాగి సేమియా అయితే స్వీట్గా ట్రై చేస్తున్నాను. నేను ముందు వ్లాగ్లో చెప్పాను కదండి, స్వీట్గాను ట్రై చేయొచ్చు, ఇంకా హాట్గాను ట్రై చేయొచ్చు. ఇవాళ అయితే నేను స్వీట్గా ట్రై చేస్తున్నాను. ఇంకా అది ఎలా అంటే ఫస్ట్ రాగి సేమియాని అయితే తీసేసుకొని వన్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసి, అంటే ఫుల్గా వాటర్ పోయకూడదండి, అది తడిసే వరకు, ఆ రాగి సేమియా తడిసే వరకు లైట్గా నీళ్ళు చల్లి ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత నానిపోయిన రాగి సేమియాని మన ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో వాటర్ అయితే పోసేసి ఇలా వీడియోలో చూపించినట్లుగా మనం ఇడ్లీ ప్లేట్స్లో అయితే రాగి రాగి సేమియాని అయితే ఉంచుకోవాలండి. ఎందుకంటే ఆవిరి కోసం అన్నమాట. ఇలా ఇడ్లీ ప్లేట్స్లో రాగి సేమియాను ఉంచేసుకొని ఆవిరైతే పట్టేసుకోవాలి ఇడ్లీ పాత్రలో పెట్టేసి. ఇంకా రాగి సేమియా ఆవిరి రెడీ అయ్యే లోపల కోకోనట్ అయితే రెడీ చేసేసుకుందాము. అంటే తురుముకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసుకున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది మిక్సీలో వేస్తే, కలిసిపోతుంది అనమాట రాగి సేమియాలో ఫుల్గా. సో నాకైతే మిక్సీలో వేయడం అంటేనే ఇష్టం. సో కోకోనట్తో పాటు ఒక త్రీ are four ఇలాచి కూడా వేసుకోవాలి. అంత లోపల రాగి సేమియా అయితే ఆవిరి పెట్టుకున్నాం కదా, రెడీ అయిపోయిందండి. కొంచెం సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. సో వేడిగా ఉంటుంది. ఇంకా చూసుకొని మనమైతే ఇంకొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మొత్తము. అసలు చాలా అంటే చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. అస్సలు నాకైతే ఫేవరెట్ అనే చెప్పాలి. నాకైతే చాలా ఇష్టం రాగి సేమియా పుట్టు. తమిళ్లో పుట్టు అంటారు, తెలుగులో పిట్టు అంటారనమాట. అలాగా ఇంకా ముందుగా రెడీ చేసుకున్న కోకోనట్ ఉంటుంది కదా, కోకోనట్ను వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఫుల్గా కలుపుకునేయాలి. కోకోనట్ తర్వాత షుగర్ అయితే కలిపేసుకోవాలన్నమాట. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ వాళ్ళ స్వీట్కి తగినట్టుగా షుగర్ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలండి. అసలు ఇప్పుడు నేను వీడియోకి వాయిస్ ఇస్తూ చూస్తుంటే కూడా నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుందండి రాగి సేమియా. మీరు ఎప్పుడన్నా తిన్నారా? కామెంట్ చేయండి. తినలేదంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే హ్మ్. లంచ్ కోసం అయితే బోండా పులుసు అయితే పెట్టేశానండి. బోండా పులుసు ఇలా బో లేదా తమిళొచ్చేస్తుంది. లేదా బోండా కుర్మా అనుకోండి, అదైతే పెట్టేశాను. ఇంకా రెసిపీ అనేది నేను షూట్ చేయలేదండి. మా ఆఫ్టర్‌నూన్ కొంచెం టైం లేదు నాకు. సో, ఇంకొకసారి నేను కంపల్సరీ రెసిపీ అయితే షేర్ చేస్తానన్నమాట. కొంచెం టైం పడుతుంది ఈ కర్రీ చేయడానికి. ఇంకా ఎప్పుడు పప్పు ఇవి ఇంకా వెజిటేబుల్సే కదా, వీక్లీ వన్స్ అయితే మనం ఇలా చేసుకున్నామంటే బాగుంటుంది. సో టైం ఉన్నప్పుడే చేస్తానన్నమాట, ఎందుకంటే కొంచెం టైం తీసుకుంటుంది ఈ కర్రీ అనేది. చూసారా ఎంత బాగా అసలు నాన్ వెజ్ ఫీలే వస్తుంది మనకైతే, ఎమ్మి ఎమ్మీగా. కంపల్సరీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ బోండా కుర్మాకి ఇంకా కాంబినేషన్గా అప్పడం అనమాట. సో అప్పడం అయితే అప్పడాలు అయితే వేయించేసాను. మా హస్బెండ్కి మా చిన్న పా మా పెద్ద పాప అయితే ఏమున్నా తినేస్తుందండి పాపం. మా చిన్న పాప ఉందే, దానికి కంపల్సరీ అప్పడాలు ఉండాలి. హస్బెండ్కి కూడా అంతే, అలానే దానికి అలవాటు అయిపోయింది. సో ఇంకా అప్పడాలు అయితే వేసేసానమాట బోండా కుర్మాకి కాంబినేషన్గా. నాకైతే తొందర ఎక్కువ అండి, ఇంకా ఆయిల్ కాగకముందే వేసేసానా. ఫస్ట్ వేసిన అప్పడాలన్నీ చిన్న చిన్నవిగానే వచ్చాయి. తర్వాత ఆయిల్ మంచిగా కాగిన తర్వాత వేసిన అప్పడాలు అయితే పెద్దవిగా వచ్చాయి. ఇంకా ఫైనల్లీ లంచ్ అయితే రెడీ అయిపోయింది. రైసు ఇంకా రసం కూడా పెట్టానండి, షూట్ చేయలేదు. రైస్, రసం, అప్పడాలు, ఇంకా బోండా కుర్మా అనమాట మా లంచ్. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి. ఇంకా ఫస్ట్ అయితే గ్రీన్ చిల్లీ అయితే ఇలా కాడలు ఉంటాయి కదా, ఆ కాడలన్నీ తీసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చెడిపోనే చెడిపోవు అనమాట, పాడవవు. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా అలానే ఉంటాయి. ఇంకా జింజరు, గ్రీన్ చిల్లీ ఒక డబ్బాలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా జస్ట్ అలా ట్విస్ట్ చేసామంటే ఆ కాడలు వచ్చేస్తాయి. కాడలు అనేవి తీసేసి ఇంకా కొత్తిమీరని కూడా ఒక డబ్బాలో వేసేసి పెట్టేసుకున్నాను. కొంతమంది ఇంకా వాష్ చేసి టిష్యూ పేపర్స్ కూడా పెడుతూ ఉంటారు పైన. నాకేంటోనండి అలా పెట్టడం నచ్చదు, సెట్ కూడా కాదు నాకు. అదేంటో నాకైతే ఇలా పెట్టుకున్న ఫ్రెష్గానే ఉంటుంది. అంటే నేను యూస్ చేసుకునేటప్పుడు తీసి వాష్ చేసుకొని యూస్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే వాష్ చేయను అనమాట, అలానే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా కొత్తిమీర, తర్వాత కరివేపాకు, కరివేపాకు కరివేపాకు కూడా ఆకులు అది తీసేసి స్టోర్ చేస్తారు కదా, నేనైతే ఆ కొమ్మలతోనే అలానే పెట్టేసుకుంటాను. మరేమో నాకు అదే ఈజీ అండి, ఇంకా యూస్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఇవి చిన్న చిన్న పనులే అనుకుంటాం కానీ అస్సలు ఈ పనులన్నీ మనం చేసేసుకున్నాం అనుకోండి, కుకింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అంటే ఇప్పుడు కవర్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏ కవర్లో ఏముందో మనకైతే తెలియదు. ఇలా ట్రాన్స్పరెంట్గా ఈ బాక్సెస్లో వేసుకున్నామంటే ఈజీగా తెలిసిపోతుంది కదా, అందుకని నేనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇంకా టమాటోస్ కూడా ఒక బౌల్లో అయితే వేసి పెట్టేశాను అనమాట. తర్వాత అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా వెజిటేబుల్స్తో పాటు కొన్ని ప్రొవిజన్స్ కూడా తీసుకొచ్చేసాను. అయిపోయింటే ఇంకా తీసుకొచ్చేసాను అనమాట. అవి కూడా స్టో స్టోర్ చేసేసుకుంటాను, ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా పెసరపప్పు, కందిపప్పు, ఉద్దిపప్పు, నెక్స్ట్ శనగపప్పు అనమాట. మేమైతే వేరుశనగ గింజలు ఎక్కువగా యూస్ చేయమండి, శనగపప్పే యూస్ చేస్తాం కాబట్టి అది ఎప్పుడు స్టాక్ ఉండాలి నాకైతే. ఇంకా టీ పౌడర్ అనమాట. ఫస్ట్ టీ పౌడర్ తీసుకొచ్చినప్పుడైతే ఎక్కువగా ఉంటుంది కదా, సో యూస్ చేసుకోవడానికి మాత్రం ఈ డబ్బాలో పోసేసుకొని మిగతాది ఇంకొక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకుంటాను. సో ఇంకా టీ పౌడర్ అయిపోయేసరికి అది కూడా ఫిల్ చేసేసుకున్నాను. ఇంకా అట్లాగే షుగర్ అండి, షుగర్ కూడా ఇంకా తనిగా పెట్టేసుకొని ఎంత కావాలో అంత అయితే డబ్బాలో అయితే ఫిల్ చేసి తనిగా పెట్టేసుకున్నాను అనమాట. చూడ్డానికి ఇవి చిన్న చిన్న పనులే అండి, కానీ మనం ముందుగానే చేసి పెట్టుకున్నామంటే మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. సో ఇంకా ప్రొవిజన్స్ అయితే ఫిల్ చేసేసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇదొచ్చి ఇడ్లీ పొడి అండి. ఇంకా ఈ ఇడ్లీ పొడి రెసిపీ కూడా ఫుల్గా నేను షూట్ చేసి అయితే పెట్టాను, నెక్స్ట్ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. మా పిల్లలకైతే ఇడ్లీ దోశ పెట్టేటప్పుడు ఎంత చట్నీ సాంబార్స్ ఉన్నా వాళ్ళకి ఒక సైడు ఈ ఇడ్లీ పొడి అనేది కంపల్సరీ ఉండాలండి. నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. అసలు ఈ ఇడ్లీ పొడి కోసమే ఒక దోశ ఎక్స్ట్రా కూడా తినేస్తాను అప్పుడప్పుడు. ఇంకా చేసిన రోజే దోశ పోసుకొని టేస్ట్ అయితే చూసేసాను, అంత ఇష్టం నాకు ఈ ఇడ్లీ పొడి అంటే. ఇంకా ఇక్కడ గోధుమ పిండి అయితే ఫైవ్ కేజెస్ ప్యాకెటే మేము ఎప్పుడు తీస్తామండి. ఇంకా ఆ సమయానికి ఫైవ్ కేజెస్ ప్యాకెట్ లేదంట, సరే ఇంకా వన్ కేజీ ప్యాకెట్స్ ఉంటే ఆ ఒక ఫైవ్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇంకా అన్నీ సర్దేసిన తర్వాత వెంటనే ఇంకా సాటర్డే కదా, వీక్లీ వన్స్ అయితే నేను దోశకైతే వేస్తాను. సో పిండి రుబ్బడానికని ఇంకా బియ్యము, ఉద్దిపప్పు, మెంతులు అన్నీ తని తనిగా వాష్ చేసి నానబెట్టేసుకున్నాను అనమాట. అంటే నెక్స్ట్ డే సండే కదా, ఆల్రెడీ ఫోర్ వీక్స్ అంబలి పోసాం కదా, ఇంకా ఇడ్లీ మటన్ పులుసు తినేసి ఇంకా వన్ మంత్ అయిపోతుంది కదా, కంపల్సరీ ఇంకా రేపు సండే ఇడ్లీ అయితే పొయ్యాలి. సో అందుకని నేనైతే పిండి కోసం నానబెట్టేసాను అనమాట. ఇంకా నానబెట్టేసిన వెంటనే ఇంకా డిన్నర్ డిన్నర్ అయితే చేసేద్దామని డిన్నర్ అయి డిన్నర్ కోసం అయితే రెడీ చేసేస్తున్నాను. ఇవాళ ఏ డిన్నర్ ఏంటంటే పూరి అనమాట. మా పిల్లలైతే లాస్ట్ వ్లాగ్ చూసింటే మీకు అర్థమైపోతుంది, మా పిల్లలు వన్ వీక్ నుండి పూరి కావాలని అడుగుతున్నారు. ఇంకా అది ఇది చెప్తూ అలా వన్ వీక్ గడిపేశాను. ఇంకా ఇవాళ పూరి చేసేద్దాం అన్నట్టుగా ఇంకా పూరి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట.
ఇంకా పూరికి కాంబినేషన్గా ఆఫ్టర్నూన్ చేశాను కదండి బోండా కుర్మా, అదే పెట్టి అడ్జస్ట్ చేసేసాను అనమాట. అంటే నేను ఎప్పుడు నైట్ ఏం చేస్తానో ముందుగానే ప్లాన్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్కి చేస్తాను కదా, అదే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసేస్తాను అనమాట. సో నైట్కి కూడా అడ్జస్ట్ చేసేస్తాను. ఇంకా పూరికి మధ్యాహ్నం చేసిన బోండా కుర్మా అయితే పెట్టేసి డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాను అనమాట. ఇంకా డిన్నర్ పని అయిన వెంటనే దోశ పిండి కూడా రుబ్బేసి ఫ్రిడ్జ్లో అయితే ఎత్తి పెట్టేశాను. నెక్స్ట్ పిండి రుబ్బిన వెంటనే ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను, గిన్నెలు కడిగేసాను. ఇంకా ఇదేం షూట్ చేయలేదండి, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా ఇంకా డైలీ అవే పనులు పెడితే. సో పిండి అయిన తర్వాత అన్ని పనులు అయిపోయిన తర్వాత పడుకోవడానికైతే వెళ్ళిపోయా. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే like, share, comment and subscribe. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.